హలో ఎవ్రీవన్, universe ని ఎలా మెప్పించి మనం కోరుకున్న వాటిని పొందాలి? ఆ బాడీలోని 5 Sense ఫీల్ అవ్వాలంటే ఏం చేయాలి? మరి యాక్షను, లవ్, అనుభూతులు, ఫీలింగ్స్ ఇవన్నీ వ్యక్తం చేస్తే తప్ప universe మన కోరికలను నెరవేర్చదు. ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని చైతన్యపరిచి మన దగ్గరకు మిరాకుల రూపంలో వచ్చేలా చేయదు. అంటే మన నుంచి ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా, ఆ అనుభూతులు ఏం కావాలో, ఆ 5 Sense ఫీల్ అవడం అంటే యాక్షను, అనుభూతులు, ఫీలింగ్స్, ప్రేమ, వీటన్నిటిని వ్యక్తం చేస్తే గాని, ఆ ఎనర్జీ రూపంలో వ్యక్తం చేస్తే తప్ప మన కోరికలు నెరవేరవు. సాధారణంగా చెప్పేస్తే అందులో ఫీల్ ఉండదు, విశ్వం తీసుకోదు. ఆ యాక్షన్ రాలేదు, ఎనర్జీ లెవెల్స్ బయటికి విడుదల కాలేదు. నా పేరు ఇన్ఫినిటీ universe Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు గురువుని, స్పెషల్ HooponoponoProno ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో వెలుగులు నింపాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనం సంతోషం మీదే ఎంత సంతోషంగా ఉంటామో అంత ఫీలింగ్స్ని విశ్వంలోకి వ్యక్తం చేస్తాం. తద్వారా మనం ఆ ఎనర్జీని విశ్వంలోకి పంపించగలం, ఆ వస్తువుల్ని పొందగలం. ఇక్కడ మన మేజర్ ఇంపార్టెంట్ ఏంటంటే సబ్ కాన్షియస్ ప్రతి దాన్ని విశ్వంలోకి పంపిస్తుంది. అది మంచా, చెడ, ప్రేమ, లేకపోతే కుట్ర, లేకపోతే ఏడుప, డిప్రెషనా, పోట్లాట, ఏం చేస్తాం ఇక్కడ, అవన్నీ ఆటోమేటిక్గా universe యాజ్ it ఈస్గా తిరిగి మనకు వందల రెట్లు పంపిస్తుంది. మనం అవే పంపించాం కదా. మనం సమస్యతో కూడుకున్న ఆలోచనలు, నా దగ్గర డబ్బు లేదు, నాకు జాబ్ లేదు, నాకు ఇల్లు లేదు, లేకపోతే నాకు ఆరోగ్యం బాగాలేదు, నా పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాను, లేకపోతే హస్బెండ్తో ప్రాబ్లము, లేకపోతే భార్యతో ప్రాబ్లం హస్బెండ్కి, లేకపోతే చుట్టాలతో ప్రాబ్లము, కోర్టు కేసు, అప్పులు, నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు, నాకు ఇంకా ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క రకమైనటువంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని ప్రతిరోజు కూడా 10 నుంచి 100 సార్లు ఇతరులకు చెప్తూ తను ఫీల్ అవుతూ ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వాటినే పదే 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 universe పంపిస్తున్నాం. మళ్ళా నాకు డబ్బు రాలేదు, నాకు జాబ్ రాలేదు, నాకు ఒంట్లో బాగాలేదు, నాకు వాళ్ళు సహకరించట్లేదు, వీళ్ళు సహకరించట్లేదు అన్నీ మళ్ళీ మనమే చెప్తున్నాం. అది తదాస్తు అవుతుంది. ఇక్కడ మీరు దేన్ని వ్యక్తం చేయాలో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. మీరు ద్వేషాన్ని గనక పంపిస్తే అదేం చేస్తుంది? ద్వేషం జీవితాన్ని స్తంభింపచేస్తుంది.
అదే ప్రేమను మీరు ఆ ప్రేమను వ్యక్తం చేస్తే జీవితం అద్భుతంగా ఉంటుంది. అంటే ఆ ప్రేమ సామరస్యంతో జీవితాన్ని నింపుతుంది. ద్వేషం ఏం చేస్తుంది? జీవితాన్ని చీకటి కొట్లోకి నెట్టేస్తుంది. ప్రేమ జీవితాన్ని వెలిగిస్తుంది. అది ఏ ప్రేమ? మనం చాలా సంతోషంగా ఉన్నట్లుగా, ప్రతిదీ సహకరిస్తున్నట్లుగా. మరి అలా లేదు కదండి, అలా ఎలా అనుకోమంటారు అంటారు. మరి మన జీవితం మారాలా వద్దా? మారాలంటే మనం అనుకోకపోతే, ఆ భావాన్ని వ్యక్తం చేయకపోతే, ఆ ఎనర్జీ లెవెల్స్ని అంత అద్భుతంగా విశ్వంలోకి పంపించకపోతే విశ్వం మనకి ఇవ్వదు. మీరు నిజాయితీగా మీకున్న బాధల్ని మీరు వ్యక్తం చేస్తున్నారు రోజు. మీ యాంగిల్స్లో మీకు కరెక్టే, మీకు అవే ఉన్నాయి కాబట్టి. మరి వాటినే కోరుకుంటారా? అక్కడి నుంచి ప్లేస్ మారతారా? చాలా హ్యాపీగా ఉన్న వ్యక్తం చేస్తే కనీసం ఆ నటించటం అన్న రాకపోతే మరి ఆ జీవితం ఎలా వస్తుంది తిరిగి? ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? అట్రాక్షన్, మీరేం కోరుకుంటున్నారో అట్రాక్ట్ చేస్తున్నారు. ఆ అట్రాక్షన్ ఎలా చేయాలి? ఆ విశ్వాన్ని ఎలా మెప్పించాలి? ఆ ఫైవ్ Sense అంటే ఏంటి? మన బాడీలో ఆ ఫీల్ లేదు నాకు ఏదైనా చెప్తే అంటుంటారు, సరిగ్గా అర్థం కాలేదు అంటుంటారు. లేకపోతే ఇంకా బాగా మీకు అర్థం అవ్వాలంటే, ఇద్దరు ప్రేమికుల మధ్య ఒక అబ్బాయి ఒక అమ్మాయిను, లేకపోతే అమ్మాయి అబ్బాయిను మెప్పించాలంటే తను నచ్చే విధంగా ఆ వ్యక్తితో అత్యద్భుతంగా కవిత్వం రాయటము, తన గురించో అద్భుతంగా పొగడటము, లేకపోతే తను ఎంత బాగా ప్రేమిస్తుందో ప్రేమిస్తున్నాడో అద్భుతంగా ఆ ఫీలింగ్స్ని వ్యక్తం చేస్తూ ఆ నిజాయితీతో చాలా ఇష్టంగా నిన్ను ఇష్టపడుతున్నానని ఆ చెప్పే విధానం అంతగా ఫీల్ అయిపోతారు. ఎందుకంటే నిజంగా ప్రేమిస్తారు కాబట్టి. ఆ నిజంగా ప్రేమించిన ప్రేమ శరీరం అంతా కూడా పులకించిపోయి ఆ వ్యక్తికి చేరేలాగా అంత అద్భుతంగా ఎక్స్ప్రెషన్ విడుదల చేస్తారు. ఆ వ్యక్తిని ఒప్పిస్తారు, మెప్పిస్తారు. మరి ఇక్కడ విశ్వాన్ని మెప్పించటం అంటే మనకు డబ్బు కావాలి, మరి పిల్లలకి ఫీజు కట్టాలి, లేకపోతే లోన్ కట్టాలి, ఇల్లు కావాలి, కారు కావాలి, బైక్ కావాలి, స్కూటీ కావాలి, అనారోగ్యం తగ్గిపోవాలి, ఇంకా జాబ్ కావాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? నా దగ్గర లేదని చెప్తున్నాం కదా, లేనిది విశ్వంలోకి వెళుతుంది. ఆ లేని దాన్ని పంపిస్తూ నాకు రాలేదని చెప్పి మళ్ళీ మనమే కంప్లైంట్ చేస్తుంటాం, మనమే అన్ని సృష్టిస్తుంటాం. నా దగ్గర లేదని చెప్తూ నా దగ్గర నాకేమి రాలేదు, నాకు జాబ్ ఇవ్వలేదు వాళ్ళు అంటారు. మరి ఇవ్వని పరిస్థితులే వస్తాయి. మనం సృష్టికర్తలం. ఆ ఫీలింగ్స్ విశ్వాన్ని నమ్మించే ఆ ఫీలింగ్స్ అంటే ఏంటి? మీరు ఇందాకడ మనం లవ్ గురించి చెప్పుకున్నాం. ఇద్దరు వ్యక్తులు డీప్గా ప్రేమలో పడిపోతే ప్రపంచాన్ని మర్చిపోయి ఆ వ్యక్తి లేకపోతే నేను చనిపోతాను అనే స్టేజ్కి ఎంత బాగా వెళ్ళిపోతారో, ఆ వ్యక్తిని అతన్ని కానీ ఆమెను కానీ వాళ్ళు అంత బాగా నింపుకుంటారో, మనం విశ్వంలోకి కూడా అంతే అద్భుతంగా, అది తప్ప రెండో ప్రపంచం కనపడకుండా మీకు జాబ్ కావాలా, ఆ జాబ్ పొందినట్లుగా ఆ నిద్రపోయే సమయంలో అద్భుతంగా కల కనాలి. ఆ రోజు ఆ కంపెనీకి వెళుతున్నట్టుగా, శాలరీ పొందుతున్నట్టుగా.
మీరు వ్యక్తం చేసే ఫీలింగ్స్ మరెవరు వ్యక్తం చేయకూడదు. అంత అద్భుతంగా మీరు క్రియేటివిటీని వ్యక్తం చేయాలి. ఆ 5 Sense ఫీల్ అవటం అంటే శరీరంలోంచి వైబ్రేషన్స్ రావాలి. నార్మల్గా చెప్తే అవతల వ్యక్తి మీ ప్రేమను యాక్సెప్ట్ ఎందుకు చేయలేదు, అత్యద్భుతంగా చెప్తూ ప్రాణంగా చెప్పేస్తే ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు అంటే అక్కడ ఫీలింగ్ వచ్చింది, లోపల శరీరం అంతా ఉబికిపోయేలాగా వైబ్రేషన్స్ తారాస్థాయికి వచ్చాయి. ఇక్కడ యూనివర్స్లో కూడా అలాగే పంపించాలి మనం. సాధారణంగా కాదు మాట్లాడేది, అసాధారణమైనటువంటి ప్రతిభను చూపించాలి, ప్రేమను వ్యక్తం చేయాలి. ఫీలింగ్స్ రియల్గా సబ్ కాన్షియస్ మనసు ప్రతిదీ రికార్డ్ చేస్తుంది. ఆ రికార్డ్ చేసిందే యూనివర్స్లోకి వెళుతుంది. ఎంత బాగా రికార్డ్ చేస్తుందంటే మీరు ఎంత అద్భుతంగా అనుభూతిని వ్యక్తం చేశారో, ఆ జాబ్ కలిగి ఉన్నట్లుగా, డబ్బు కలిగి ఉన్నట్లుగా, ఆ ఇల్లు కలిగి ఉన్నట్లుగా, సంపూర్ణ ఆరోగ్యంతో యవ్వనంతో తళతళ మెరిసిపోతున్నట్లుగా మీరే మిమ్మల్ని నమ్మాలి. అవి విశ్వంలోకి వెళతాయి. ఆ సబ్ కాన్షియస్ మనసు డేగ కన్నుతో ప్రతిదీ రికార్డ్ చేస్తుంది, గమనిస్తుంది 360 డిగ్రీస్ యాంగిల్స్లో. అందువల్ల మన జీవితం ఖచ్చితంగా మారుతుంది. అంటే మనమే క్రియేటర్స్. ఒక అడుగు వేసేటప్పుడు చిరునవ్వుతో వేయాలి. కోటి అడుగులు వేయాల, నా వల్ల కాదని ఒక అడుగు దగ్గర ఆగిపోతే ఎప్పటికీ వేయలేరు. ఇక్కడ మీరు మంచి వ్యక్తులతోనే సావాసం చేయాలి, అవే మీకు అంటుకుంటాయి. 6 నెలల తర్వాత వాళ్ళు వీలవుతారు. మీపై మీకు అదుపు ఉండాలి, అప్పుడు ఆ దుఃఖాన్ని అంతం చేస్తుంది. అలా మీరు సుఖాన్ని కల్పించుకోగలిగే వ్యక్తుల్ని ఎన్నుకోవాలి. దుఃఖాన్ని కలిగించే వ్యక్తుల చుట్టూ తిరిగితే ఏమవుతుంది, ఆ నెగిటివ్స్ మొత్తం అంటుకుని దుఃఖమే వస్తుంది. ఇక్కడ మీరు ఆస్వాదించాలి, అనుభూతించాలి, విశ్వ ప్రేమను పొందాలంటే మీలో ప్రేమను నింపుకోవాలి. ఎప్పుడు కూడా విచారంగా కానీ, నిరాశతో కానీ, దీనంగా దీర్ఘంగా ఉండకూడదు. చిరునవ్వుతో అద్దంలో మిమ్మల్ని మీరు చూసి అద్భుతంగా పొగుడుకోవాలి. గ్లాస్ వాటర్ తీసుకుని దానికి ఆ వాటర్ని చూస్తూ చెప్పాలి, నేను చాలా ఇంత డబ్బు కలిగి ఉన్నాను, మీ అవసరానికి ఆ రోజు ఎంత కావాలి ఆ డబ్బు కలిగి ఉన్నాను, ఆ వాటర్ ఆ మాటలు తీసుకుంటుందని శాస్త్రవేత్తలు నిరూపించారు. చాలా ఇష్టంగా తాగేయాలి ఆ గ్లాసులో నీళ్ళు. అది చెప్పి మీకు ఆరోగ్యం గురించి కూడా చెప్పొచ్చు, ఇంకా జాబ్ గురించి చెప్పొచ్చు, ఇంకా ఏదైనా చెప్పొచ్చు. మీలోనే ఆ శక్తి అంతరంగంలో నుంచి ఆ బాడీలోని 70% వాటర్తో కలిసి, మైండ్లోని మనసులోని 80% వాటర్తో కలిసి ఆ వాటరు, తాగిన వాటరు మీ కోరికను నెరవేరుస్తుంది. ఇక్కడ ఎప్పుడైనా సరే ఒక మంచి కోరికను మీరు కోరుకున్నప్పుడు దానికి ఆ ఫీలింగ్స్ని విషయంలోకి వ్యక్తం చేయకుండా నాకు అది కావాలి నార్మల్గా చెప్పేస్తే అది రాదు. మీరు దాని పట్ల విపరీతమైన ప్రేమను వ్యక్తంపరచాలి. ఆ వ్యక్తపరిచినప్పుడు అది కదులుతుంది. అంటే ప్రేమ మీకు ఏదైనా చేసి పెట్టగలదు. మీరు చేయవలసిందల్లా చక్కటి మంచి భావంతో ఉండి ఆ ప్రేమను ప్రసరించాలి. ఆ 5 Sense ఫీల్ అవ్వాలి. ఒక వ్యక్తి ప్రేమ కోసం ఎంత తాపత్రయపడిపోతారో, గుడ్డిగా ఆ వ్యక్తి చుట్టూ తిరుగుతారో, టైం అంతా వేస్ట్ చేసుకుని.
చివరికి యాక్సెప్ట్ చేస్తారా లేదా తర్వాత సంగతి. మరి ఈ విశ్వంలో మీకు కావలసిన వాటి కోసం ఈ దివ్యమైన భూమి మీకోసమే సృష్టించబడింది, ఇక్కడ ప్రతిదీ మీకే అన్నప్పుడు ఒక రాజుగా అత్యద్భుతంగా జీవించడానికి, ఒక రాణిగా అత్యంత వైభవంగా జీవించడానికి ఏం కావాలో వాటి పట్ల కూడా మీరు అంతకు మించి ప్రేమను వ్యక్తం చేయాలి. ఒక వ్యక్తిని ప్రేమించటానికే కాదు, మీ జీవితం బాగుండాలంటే కూడా అలాగే అలాగే ఫీల్ అవ్వాలి 5 Sense. ఇక్కడ మీరు ఏదైతే చేస్తారో దాన్ని పొందుతారు. సమస్యని ప్రతిసారి చూపిస్తారా, ఆ విశ్వంలోకి పంపిస్తారా, పెద్ద ఎత్తున సమస్యలు కొండలాగా వచ్చి పడిపోతాయి. లోపల నెగిటివ్స్ని క్లీన్ చేసుకోవాలంటే హీలింగ్ చేపించుకోవాలి. ఆ గురువు ద్వారా హీలింగ్ పొందినప్పుడు ఆ కొండలేక పెరిగిపోతున్న నెగిటివ్స్ అన్ని కూడా క్లీన్ అయిపోతూ ఉంటాయి, లేదా కొండలు కొండలుగా పెరిగిపోతాయి నెగిటివ్స్. ఈ కోరుకుంటున్న కోరికల్ని అడ్డుకుంటాయి. ప్రతి ఒక్కరు మనల్ని వ్యతిరేకిస్తారు, హర్ట్ చేస్తారనే అనేక మాటల ద్వారా అవన్నీ పోతాయి. అట్లా హీలింగ్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది హోపోనోపోనోది. మీరు ఏదైతే నమ్ముతారో దాన్నే పొందుతారు. మీరు నమ్మవలసింది మీ మనస్థితి ఇప్పుడు బాగుంది, మీ ఆరోగ్య పరిస్థితి బాగుంది, మీ జీవితం చాలా బాగుంది అని మీరు చెప్పినప్పుడు మీ పరిస్థితి ఆటోమేటిక్గా universe తీసుకుంటుంది. ఆ తీసుకోవాలంటే ఏం చేయాలి? మనం మారాలి. అత్యద్భుతంగా మనం సంపదను కలిగి ఉన్నట్లుగా, ఒక కంపెనీ పెట్టినట్లుగా, ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టుగా, లేకపోతే మీరు చేస్తున్న జాబ్లో ప్రమోషన్ పొందినట్టుగా, అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో డబ్బు సంపదలు పొందినట్లుగా, లైఫ్ స్టైల్ అంతా ఊహించని రీతిలో అత్యద్భుతంగా ఉన్నట్లుగా, ఆ అద్భుతమైన ఆలోచనలో మీరు కోరుకున్నది అంత అద్భుతంగా 5 Sense ఫీల్ అవటం అంటే అది. universe మెప్పించటం అంటే ఆ యాక్షన్, అనుభూతులు, ఫీలింగ్స్ అత్యద్భుతంగా రావాలి. ఒక ప్రేమ కోసం ప్రేమగా ఆ లెటర్ ఎలా రాస్తారో దాంట్లో ఆ అమ్మాయినో అబ్బాయినో అద్భుతంగా వర్ణిస్తారు. నీ మాట తీరు బాగుంది, నీ వాయిస్ బాగుంది, నువ్వు ఇంకా బాగున్నావు, ఏదేదో రాస్తారు మీరు. ఆ రాసిన వ్యక్తి, అది చదివిన వ్యక్తి నవ్వుకోవటమా, తిరిగి యాక్సెప్ట్ చేయటమా ఏదో జరుగుతుంది మీరు వ్యక్తం చేసిన ఆ అద్భుతమైన టాలెంట్ని బట్టి. ఇక్కడ universe కూడా మనం మనకు కావలసిన డబ్బు కోసం, ఆరోగ్యం కోసం, లైఫ్ పార్ట్నర్ కోసం, హౌస్ కోసం, జాబ్ కోసం, కారు కోసం, ఎనీథింగ్ అంత అద్భుతంగా మీలాగా మరెవ్వరూ వ్యక్తం చేయలేనంతగా ప్రగాఢమైన విశ్వాసంతో ఆ యాక్షను, అనుభూతులు, ఫీలింగ్స్, ఆ వైబ్రేషన్స్ తారాస్థాయికి చేరాలి. ఆ ఎనర్జీ లెవెల్స్ని బట్టే universe తీసుకుంటుంది. నార్మల్గా చెప్తే పనికిరాదు. మీరు అర్థం చేసుకోవాల్సిందల్లా, మనం జీవితం బాగుందని అనుకుంటేనే జీవిస్తున్న కాలం రేపటి రోజు కాలం బాగుంటుంది. నాకు ఈ రోజు ఏమి బాగాలేదంటే రేపు కూడా ఇంకా బాగోదు, ఆ తర్వాత రోజు కూడా ఇంకా బాగోదు. మనమే మనం జీవించే కాలం తయారు చేస్తున్నాం, మాటల ద్వారా క్రియేట్ చేస్తున్నాం. మనం ఎంత, మన కాలం అంతా. ఇక్కడ మీరు ప్రేమను వ్యక్తం చేయకపోతే ప్రతి దాని అవరోధాలు, నెగిటివ్స్నే తీసుకొస్తుంది అది.
మీరు పని కట్టుకుని ఆ బాధను వ్యక్తం చేస్తూ ఇతరులకు చెప్తే తగ్గుద్ది అనుకుంటారు. అది అఫర్మేషన్స్ అయిపోతుంది. పెద్ద మొత్తంలో కొండలాగా యూనివర్స్లోకి వెళ్ళి ఇంకా ఎన్నో కొండల రూపంలో మీ దగ్గరికి వస్తుంది. మీరు అంటారు, మళ్ళా బాధ వచ్చేసింది, నిన్న బాధపడ్డాను, ఈ రోజు బాధపడ్డాను, రోజు బాధపడుతున్నా అంటారు. మరి రోజు పంపిస్తుంది ఏంటి? మీరు ఆలోచించండి. ఎప్పుడైనా ప్రేమగా విశ్వంతో మాట్లాడారా? విశ్వంతో మాట్లాడాలన్న ఇష్టం పెరిగిపోవాలి. ఒక పెద్ద శక్తి, అనంతమైన విశ్వశక్తి ఉంది. మన సబ్ కాన్షియస్ మన ద్వారా కోరుకుంటే ఏదైనా జరుగుతుంది. మనుషులు మారిపోతారు, కానీ మాట తప్పుతారు. UNIVERSE అలా కాదు. మీరు నిజాయితీగా 5 Sense ఫీల్ అవుతూ హృదయం అంతా ఉప్పొంగిపోతూ మీలోని అంత అద్భుతమైనటువంటి ప్రేమను విశ్వంలోకి పంపిస్తే, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, మనుషుల్ని, డబ్బుని, సంపదలను, సమస్తాన్ని నా కోసం చైతన్యపరుస్తావు. నేను కోరుకున్న వ్యక్తిని, విలువైన వ్యక్తిని, అత్యద్భుతంగా నన్ను ప్రేమించే వ్యక్తిని, నాకు జీవితాంతం అండగా ఉండే వ్యక్తిని మీరు కోరుకుంటే అలాంటి క్యారెక్టరు, అలాంటి ఎలా కావాలో అలా మీరు కోరుకుంటారు ఆ వ్యక్తి పట్ల. అలాంటి వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు మీరు విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు. అదర్వైజ్ రారు. ఒక పక్కన మీరు నమ్ముతున్నానని వ్యక్తం చేస్తూ మరో పక్క అనుమానం వ్యక్తం చేస్తే అడ్డుకుంటారు మీరే రాకుండా. మనం ఈ ప్రపంచంలో కొరత లేనితనాన్ని చూడాలి. అంటే ఈ ప్రపంచంలో దేనికి కొరత లేదు. ఆహారానికి కానీ, డబ్బుకు కానీ, సౌకర్యాలకు కానీ, ఆరోగ్యానికి కానీ, what ever it is, ఏదైనా కావచ్చు, దేనికి కూడా కొరత లేదు. కొరత ఉందని మీరు భావించారా, అదే పొందుతారు. ఓ ఫంక్షన్ జరుగుతుంటే అనుకుంటారు, ఇంత ఫుడ్ వేస్ట్ అయిపోతుంది, ఇంకెక్కడి నుంచి వస్తుంది అంటారు. కానీ కాదు, ఎంతైనా వస్తుంది. మరి కొన్ని లక్షల కోట్ల కుబేరుడు ఎదిగిన వాడు అక్కడితో ఆగుతున్నాడా? మరిన్ని లక్షల కోట్లకి మరో కంపెనీ పెడుతున్నాడు. సంతృప్తి చెంది ఆగిపోతున్నాడా? లేదు. ఎంతైనా కోరుకోవచ్చు అంటాడు UNIVERSE. ఎలాంటివి కోరుకోకూడదంటే వేరే వ్యక్తి ఆస్తి కోరుకోకూడదు, వేరే వ్యక్తి నాశనం కోరుకుని అది మనకు వచ్చేయాలనుకోకూడదు, వేరే వ్యక్తిని మోసం చేసి కుట్ర చేసి అధిక వడ్డీలకి డబ్బులు ఇచ్చి ఆస్తి లాక్కోవటం, వాళ్ళు ఇబ్బంది పడిపోవాలి, వాళ్ళు నాకు వచ్చేయాలని దొంగతనం చేయడం, ఇలాంటివి తప్పు. UNIVERSE నియమాల్లో మీరు ఎంతైనా సంపాదించండి, 10% ఆకలిగా ఉన్న వాళ్ళకి ప్రపంచవ్యాప్తంగా గురువుల ద్వారా ఆహారం అందేలాగా 10% సహాయం చేయమంటుంది. ఎందుకంటే UNIVERSE డైరెక్ట్గా తీసుకోదు, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా నిజమైన పీపుల్కి అందేలా చేస్తుంది. మీరు తెలుసుకోవాలి, అర్థం చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much.